ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేసే వైద్యులు సకాలంలో విధులకు హాజరు కావాలి. డ్యూటీ సమయంలో ప్రైవేట్ ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఎట్టకేలకు ప్రారంభమైన పెద్దపల్లి పెద్ద మసీద్ టు అమర్ నగర్ బీటీ రోడ్డు నిర్మాణ పనులు పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల, బాలికల జూనియర్ కళాశాలను సందర్శించిన intermediate board special observer Ramanarao, జిల్లా నోడల్ ఆఫీసర్ కల్పన. ఢిల్లీ ఓబీసీ ధర్నాలో పెద్దపల్లి కాంగ్రెస్ శ్రేణులు 42% రిజర్వేషన్ సాధించేందుకు ఉద్యమిస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఓబీసీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణ. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. ఆచార్య జయశంకర్ సార్ త్యాగం చిరస్మరణీయమన్న కమిషనర్ ఆకుల వెంకటేష్. పెద్దపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో హార్ట్ఫుల్నెస్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హెల్ప్ హార్ట్ఫుల్నెస్ ప్రోగ్రాం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదం, గుర్తు తెలియని వాహనం ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి మృతి. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం. గోదావరిని ఎడారిగా మార్చిన ఘనత కాంగ్రెస్ దే. జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో పెద్దపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఆచార్య శ్రీ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి. పాల్గొన్న జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్.